ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. పజ్జొన్న రొట్టె ఎలా చేసుకొని వీడియో చూపెడతా. ఇగో ముఠాలు నీళ్ళు కాగబెట్టుకొని ఈ పిండిని అలా పోసుకొని ఉప్పుకోవాలి. ఇలా బాగా మెత్తగా విసకాలి ఈ పిండిని మెత్తగా. ఇట్లా ప్లాస్టిక్ కవర్ కత్తిరించుకోవాలి. పళ్ళెంలో ఇట్లా పరుచుకోవాలి. కొంచెం అంతా నువ్వుల నూనె రాసుకోవాలి. చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి. ఇలా కొని దాన్ని చుట్టూరుగా ఇట్లా మనం గుండ్రా చేసుకోవాలి. ఇలా పళ్ళెంలో వేసి ఒత్తుకోవాలి. ఇది పజ్జొన్న పిండి ఇలా ఒత్తుకోవాలి. ఈ ప్లాస్టిక్ పేపర్ మీద ఇలా ఒత్తుకుంటే ఈజీగా అవుతుంది. స్టవ్ అంటూ పెట్టాలి. స్టవ్ పైన ఈ ఒక మన ఇది రొట్టె పెంక పెట్టుకోవాలి. దానిపైన ఈ రొట్టె వేసుకోవాలి. చిన్న మంట పెట్టుకోవాలి. మొత్తం పిండిని ఇలానే ఒత్తుకోవాలి. ఉల్టా పల్టా వేసుకోవాలి. రొట్టె తీసుకొని వేరే ప్లేట్లు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్టా పల్టా వేసిన తర్వాత రొట్టె కాలింది, తీసి వేరే ప్లేట్లు వేసుకోవాలి. రెండో రొట్టెను ఇలా కాల్చుకుంటాను. మొత్తం పిండిని ఇలానే చేసుకోవాలి. రొట్టె రెడీ అయింది. ఇది ఇప్పుడు ఇలా చేసుకొని తింటే జొన్న రొట్టె ఆరోగ్యానికి మంచిది.